ఓం శ్రీ మాత్రే నమః. రాసిపెట్టుకోండి, మేషరాశి వారికి జనవరి నెల రెండో వారంలో మీ లైఫ్కి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. మీకు జరగబోయేది వింటే ఇరుగు పొరుగు వారు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు ఈ మేషరాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, జనవరి నెల రెండో వారంలో మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పాలి. మీ లైఫ్ అనేది కూడా పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి జాతకులకు మీరు ప్రారంభించిన పనులన్నీ కూడా సమయానికి సమయంలో పూర్తి అవుతాయి. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. పెట్టుబడుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. డబ్బు సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. సుఖంగా గడిపే అవకాశం అయితే ఉంటుంది. ఆదిత్య హృదయం చదవడం చాలా మంచిది. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఏకాగ్రత అనేది చాలా అవసరం. నిష్ఠతో చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనలాభం అనుకూలంగా ఉంటుంది. అవసరాలకు తగిన విధంగా ఆదాయం అందుతుంది. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. స్థిరాస్తుల విషయంలో అనుకూలత ఉంటుంది. శ్రీ లక్ష్మీ కటాక్షం బలంగా ఉండడంతో ఆర్థిక స్థితి కూడా మీకు మెరుగుపడుతుంది. ఎంత కృషి చేస్తే అంత ప్రతిఫలం లభిస్తుంది. సాధ్యాలను గమనిస్తూ బాధ్యతలు అనేవి నిర్వర్తించాలి. ఆత్మస్థైర్యం ప్రధానం. చంచలత్వాన్ని దూరం పెట్టి గంభీరంగా వ్యవహరించాలి. మాటల్లో స్పష్టత చాలా అవసరం. ఉద్యోగంలో సకాలంలో కార్యవ్యాలు పని చేసే సమస్యలు అయితే రావు. వ్యాపారంలో కూడా ఏకాగ్రతతో పనిచేయాలి. శుభ ఫలితాల కోసం నిరంతర కృషి అనేది మీకు చాలా అవసరం. నవగ్రహ శ్లోకం గడపడం కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఆ రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ సమయం మీకు ఒక కొత్త ఆశతో ప్రారంభమవుతుంది. దీనిని మీరు వెంటనే అదృష్టం అని పిలవలేకపోయినా సరే మీ యొక్క జీవితం ఒక కొత్త మలుపు తిరుగుతోంది. మీకు స్పష్టంగా అనిపిస్తుంది. ఈ నెల ప్రథమార్థంలో ప్రణాళికలు, ఫోన్ కాల్స్, చిన్న ప్రయాణాలు మరియు చర్యలతో మీరు బిజీగా ఉంటారు. మీరు ఖాళీగా కూర్చున్న మీ మధురు మాత్రం కనిపిస్తూనే ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో మీ జీవితం మరింత ప్రకాశవంతంగా మారుతుంది.
10 మందిలో మీ గుర్తింపు అనేది పెరుగుతుంది. మీ యొక్క పనికి అందరికీ కూడా కనిపిస్తుంది. మీ మాటలకు విలువ పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణాలు: జనవరి 14న సూర్యుడు మీ యొక్క పదవి ఇంట్లోకి ప్రవేశించడం వలన జనవరి 16న కుజుడు అదే పదవి ఇంట్లో ఉచ్చస్థితిని పొందడం. ఇవి ఉద్యోగంలో ప్రమోషన్, హోదా మార్పు, నాయకత్వ బాధ్యతలు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా లభించడానికి బలహీనమైన సంకేతాలుగా చెప్పవచ్చు. అదే సమయంలో 12వ ఇంట్లో శని అంటే వ్యయస్థానంలో శని ఉండడం వలన ఖర్చులు మరియు మానసిక ఒత్తిడి పెరుగుతాయి. కాబట్టి ఈ నెల విజయానికి సూత్రం ఒక్కటే, ధైర్యంగా ముందుకు సాగండి, కానీ మీ యొక్క మానసిక ప్రశాంతతను కాపాడుకోండి. జనవరి ప్రథమార్థంలో పని ధ్యాస మిమ్మల్ని వదలదు. మెసేజ్లు, కాల్స్, డాక్యుమెంట్లు, మీటింగ్స్ మరియు ప్లానింగ్లతో నిరంతరం బిజీగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఒక్క సీనియర్ వ్యక్తి కూడా మీకు మార్గనిర్దేశం చేయవచ్చు. అదే సమయంలో మీకు తెలియకుండానే మీ యొక్క సామర్థ్యానికి పరీక్షలు కూడా జరుగుతున్నట్లుగా కూడా మీకు అనిపించవచ్చు. పని రీత్యా ప్రయాణాలు లేదా ఆకస్మిక మార్పులు ఉండవచ్చు. కొంతమంది మీటింగ్స్, ట్రైనింగ్ లేదా ఇంటర్వ్యూల కోసం సాధారణంగా రొటీన్ నుండి బయటకు రావాల్సి ఉంటుంది. జనవరి 14 తర్వాత మీ యొక్క స్థానం బలపడుతుంది. ఆఫీస్లో మీకు ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. మీ బాస్ లేదా మేనేజర్ మీ పైన ఎక్కువగా ఆధారపడుతున్నట్లు అనిపిస్తుంది. దీని వలన ఒత్తిడి అనిపించినా ఇది మంచి ఒత్తిడి, అంటే మీరు ఎదుగుతారని అర్థము. జనవరి 16వ తేదీన మీలో ఆత్మవిశ్వాసము అమాంతము పెరుగుతుంది. సందేహాలు వీడి దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటారు. మీకు నాయకత్వ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంటుంది. ప్రమోషన్, రోల్ చేంజ్ లేదా కొత్త బాధ్యతల గురించి చర్యలు తీసుకుంటారు. జనవరి 17న కమ్యూనికేషన్ సులభం అవుతుంది. ఇంటర్వ్యూలు, ప్రజెంటేషన్లు, చర్యలు మరియు ఆధ్యాత్మిక పత్రాల వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు ఉద్యోగం మారాలి అని అనుకున్నట్లయితే ఈ తేదీ తర్వాత ప్రయత్నాలు ముమ్మరం చేయండి, మీకు మేలు. గౌరవం కోసం అర్హులు చాచకండి. మీ యొక్క పని ఫలితాల ద్వారా అది ఆటోమేటిక్గా వస్తుంది. మీ ఈగోను పక్కన పెట్టి సీనియర్లతో సఖ్యతగా ఉంటే మీకు మేలు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఈ వీడియో ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మేషరాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో అంత ప్రేమ ఇతరులు వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీరికి మానసికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆందోళన అధికంగా ఉంటుంది. మేషరాశి వారి శారీరకంగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం అయితే ఉంటుంది. ఈ రాశి వారికి వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అయితే బాగుంటుంది. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదని చెప్పాలి. ఈ రాశి వారి జన్మదాత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖలో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. అయితే ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు కూడా సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా ఉంటుంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారితో వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ వివేకం వీరికి అవసరమైతే ఆవేశమును తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదండి, ఈ మేషరాశి వారి కార్యవాదులు, ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన్ని పెట్టింది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతోనే పనిచేస్తారు. కానీ వీరంటే అభిమానం అయితే మాత్రము ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనైనా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తాను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.